చంద్రుని పరిహాసం. పరమేశ్వరుడు భాద్రపాద శుద్ధ చవితి నాడు గజాననుని విఘ్నాధిపతిగా నియమించాడు. ఆనాడు సర్వదేవతలు విఘ్నేశ్వరునికి కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, తేనెలు, అరటిపండ్లు, పానకం, వడపప్పు మొదలైన వాటిని సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడయ్యాడు. కొన్నిటిని భక్షించాడు, కొన్నిటిని వాహనంకిచ్చాడు, కొన్ని చేత ధరించి సూర్య అస్తమయ వేళకు కైలాసానికి వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోతుండగా ఉదరము భూమికి తాకింది. ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉండడం చూసి శివుని శిరస్సులో ఉన్న చంద్రుడు వినాయకుని అవస్థను చూసి నవ్వాడు. రాజ దృష్టి సోకిన రాళ్ళు కూడా నలుగుతాయి అన్నట్లుగా విఘ్నేశ్వరుడి దేవుడికి చంద్రుడి చూపు పడగానే ఉదరము పగిలి లోపల ఉన్న కుడుములు ఆ ప్రదేశంలో పడి వినాయకుడు అలా కింద పడి ఉన్నాడు. అది చూసిన పార్వతీదేవి ఆగ్రహంతో చంద్రుణ్ణి పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు ఇలా నిందల పాలు అయ్యాడు. ఈరోజు ఎవరు నిన్ను చూస్తారో వాళ్ళు కూడా నిందల పాలు అవుదురుగాక అని శపిస్తుంది పార్వతీదేవి చంద్రుణ్ణి.